వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఈనాడు దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పద వినోదం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం కాళ్లకు బుద్ధి చెప్పడం పారిపోవడం పలాయనం. ఒకటి నిలువు ఏకాదశి తిథి సంఖ్య పదకొండు. పదమూడు అడ్డం గిరి కొండ. రెండు నిలువు విజయ డాష్ వీరస్వర్గమో విజయమో వీరస్వర్గమో యమో. తొమ్మిది అడ్డం కుడుము మోదకం. మూడు నిలువు నందకుమార నందనందన. ఇరవై ఒకటి అడ్డం హలం నాగలి. పదిహేడు అడ్డం కంగారు త్వరపెట్టడం తొందర. పద్దెనిమిది నిలువు రచ్చ పానీపూరి బండి వద్ద దొరికే ఒక రకం తినుబండారం రగడ. పద్నాలుగు అడ్డం వంతెన మీద వారధిపై. పదిహేను నిలువు ఉత్తరీయం పైపంచ. ఇరవై రెండు అడ్డం హంస వికృతి అంచ. ఆరు నిలువు సముద్రం జలధి. పది అడ్డం స్వప్నం కళ. ఐదు నిలువు తెలుగు గ్రామర్ వ్యాకరణం. పదకొండు అడ్డం ఒక వాయిద్యం తారకాని తార సితార. ఏడు నిలువు మకిల మడ్డి మసి. నాలుగు అడ్డం చెప్పలేనంత ఇష్టం అవ్యక్తమైన ఆరాధన అవ్యాజ ప్రేమ.
ఎనిమిది నిలువు నీరాజనం హారతి. పదహారు అడ్డం బుద్ధి తెలివి మతి. పన్నెండు నిలువు పద్మాలు తామరలు. పంతొమ్మిది అడ్డం చక్కెర ఒక అక్షరం లోపించింది. చక్కెర అనగా పంచదార. పంచదారలో రెండు అక్షరాలు వచ్చేసాయి. పం ర, మధ్యలో ఏదో ఒక అక్షరం తీసేస్తే పంచర అని రాస్తున్నాను నేను, దా తీసేసి. చా తీసేస్తేనేమో పందార అవుతుంది. ఇరవై మూడు అడ్డం కుడి ఎడమైన క్షీరం పాలు తిరగేసి రాయాలి. ఇరవై నాలుగు నిలువు చివర దీర్ఘం పోయిన ఇరవై ఐదు పైసలే. ఇరవై ఐదు పైసలు అనగా పావలా, చివరిలో లాకి దీర్ఘం తీసేస్తే పావల. ముప్పై ఒకటి అడ్డం వర్ణమయ స్వప్నం రంగుల కళ. ఇరవై రెండు నిలువు ఆకాశం అంబరం. ఇరవై ఏడు అడ్డం పార్వతి అంబ. ఇరవై ఎనిమిది నిలువు భూమి నేల లేదా ఇలా అని కూడా రాయొచ్చు. ముప్పై మూడు నిలువు కోతి కపి. ముప్పై రెండు నిలువు లోగొంతుకతో చెప్పుకునే ముచ్చట్లు గుసగుసలు. ముప్పై ఏడు అడ్డం గూఢచారులు వేగులు. ముప్పై ఎనిమిది నిలువు బడలిక అలపు అలసట. నలభై రెండు అడ్డం డాష్ మందలు అంటే గోవుల మందలు ఆలమందలు. నలభై రెండు నిలువు రుచులు ఎన్ని ఆరు. నలభై ఐదు అడ్డం దంతాల అమరిక క్రమం పలువరుస. నలభై ఆరు నిలువు ఆధీనం స్వాధీనం వశం. నలభై ఐదు నిలువు భర్త పతి. నలభై నాలుగు నిలువు కునుకు సుషుప్తి నిద్ర. నలభై ఎనిమిది అడ్డం హరిశ్చంద్రుడి భార్య చంద్రమతి. ముప్పై నిలువు అంకురం మొలక.
ముప్పై నాలుగు అడ్డం గొడవ వివాదం కలహం. ముప్పై నాలుగు నిలువు కన్నం రంధ్రం కలుగు. ముప్పై ఆరు అడ్డం మూషికం ఎలుక. ముప్పై ఆరు నిలువు జ్ఞానం తెలివిడి ఎరుక. నలభై అడ్డం దధి పెరుగు. నలభై నిలువు పెసరట్టు కావాలంటే ఏం నానబోసి రుబ్బాలి? పెసలు. నలభై మూడు అడ్డం అస్పష్టత సరిగ్గా కనిపించకపోవడం మసక. నలభై మూడు నిలువు యంత్రం మర. నలభై ఏడు అడ్డం నక్షత్రాలు తారలు. ఇరవై ఐదు అడ్డం జీవితం బతుకు. ఇరవై ఐదు నిలువు పలకపై రాయడానికి దేన్ని ఉపయోగిస్తారు? బలపం. ఇరవై నిలువు అన్వేషించు వెతుకు. ఇరవై తొమ్మిది అడ్డం రంగురంగుల పిట్ట కింగ్ఫిషర్ లకుముకి. ఇరవై ఆరు నిలువు దుఃఖించు కుములు. ముప్పై ఐదు అడ్డం అడ్డం పదితో చిన్న కుండ చెంబు. అడ్డం పది కల, చిన్న కుండ చెంబు అనగా కలశం. ముప్పై ఐదు అడ్డం శం. ముప్పై తొమ్మిది అడ్డం అడ్డం ముప్పై ఐదుతో అనుమానం. అడ్డం ముప్పై ఐదు శం, అనుమానం అనగా శంక. కాబట్టి ముప్పై తొమ్మిది అడ్డం క. నలభై ఒకటి అడ్డం అడ్డం ముప్పై తొమ్మిదితో ఖడ్గం. అడ్డం ముప్పై తొమ్మిది క, ఖడ్గం అనగా కత్తి. కాబట్టి నలభై ఒకటి అడ్డం తీ కింద తావత్తు వస్తుంది. ఇదండి ఇవాల్టి ఈనాడు పదవినోదం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించడంలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.